హిందూ సాంప్రదాయం ప్రకారం జరిగే పెళ్లిల్లో వధువు చేతిలో కొబ్బరి బోండం ఉండడాన్ని గమనించే ఉంటారు. అసలు పెళ్లికి కొబ్బరి బొండానికి లింక్ ఏంటి? పెండ్లి పీటల మీదకు వచ్చేటప్పుడు వధువు కొబ్బరి బొండాన్ని పట్టుకోవాల్సిన అవసరం ఏంటి? ఓన్లీ కొబ్బరి బొండమేనా, ఇంకేమైనా వస్తువులను ఇలా తీసుకొస్తారా? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం మీకోసం. కొబ్బరి బొండాన్ని పూర్ణఫలం అంటారు. ఇది దాంపత్య జీవితం ఎలా ఉండాలో బోధిస్తుంది. భార్యాభర్తల జీవితం కొనసాగుతున్న కొద్దీ వారి మధ్య అనురాగాలు, ఆప్యాయతలు, ప్రేమలు పెరగాలని బోధిస్తుంది. బయటికి చూడ్డానికి కొబ్బరి బొండం గట్టిగా ఉన్నా లోపల అమృతం వంటి నీటిని కలిగి ఉంటుంది. జీవితం కూడా అలాగే. ఎన్ని కష్టాలున్నా ఆలు మొగల మధ్య నుండే అన్యోన్యత వల్ల కష్టాల్లోనూ కొబ్బరి నీళ్ల లాంటి తీపిని ఆస్వాదించవచ్చు. సాంప్రదాయం ప్రకారం కన్యాదానం చేసేటప్పుడు అలంకారాలు చేసి కన్యాదానం చేయాలి. చెవులకు కమ్మలు, ముక్కుకు ముక్కెర, మెడలో గొలుసు, చేతికి గాజులు, నడుముకు వడ్డానం, ఇవన్నీ సువర్ణాలు, బంగారమై ఉండాలి. కానీ చాలామందికి ఈ స్తోమత ఉండదు కాబట్టి ఈ బంగారు ఆభరణాలకు మినహాయింపు ఇచ్చేటందుకు కొబ్బరి బోండం, గంధపు చెక్క, గుమ్మడికాయ లాంటి వస్తువులు కన్యాదానం సమయంలో ఇస్తారు. వీటికి పురాణాల్లో బంగారం కంటే ఎక్కువ విలువ ఉంది. మరో విషయం, చాలామంది పెళ్లిల్లో కొబ్బరి బోండంపై సురేష్ వెడ్స్ రాణి, పెళ్లి సందడి, పెళ్లి వేడుక అని రకరకాల పేర్లు రాస్తుంటారు. ఇలా రాయడం సంప్రదాయం ప్రకారం తప్పు. ఎందుకంటే కొబ్బరి బోండం పార్వతీ పరమేశ్వరుల స్వరూపం అంటారు. అలాంటి పవిత్ర వస్తువుపై పిచ్చి రాతలు లేకుంటేనే ఉత్తమం.